అది నేను కాదు, హ్యాక్ అయిన శ్రీ Shruti Haasan ఎక్స్ అకౌంట్, నా ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని దయచేసి ఎవరు కూడా అందులో సందేశాలు స్పందించవద్దని విజ్ఞప్తి చేశారు అని హీరోయిన్ Trisha చెప్పారు. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే నాయకుల్లో Shruti Haasan కూడా ఒకరు. ఎప్పటికప్పుడు తన షూటింగ్, వ్యక్తిగత విషయాలను, వర్కౌట్ వంటి వాటిని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు ఆమె. అయితే తాజాగా ఆమె ఎక్స్ అకౌంట్ నుంచి బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీకి సంబంధించిన సందేశాలు దర్శనమిచ్చాయి. దీంతో ఆమె ఫాలోవర్స్ అవాక్కయ్యారు. అయితే ఆమె అకౌంట్ హ్యాక్ కావడం వల్ల ఇలాంటి పోస్టులు దర్శనమిస్తున్నాయని ఆ విషయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా తెలిపారు. Shruti Haasan నా ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని, ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నానని, నా అకౌంట్లో కనబడే పోస్టులు నేను చేసినవి కాదు అని, నేను తిరిగి నా అకౌంట్ని రికవరీ చేసుకునే వరకు దయచేసి ఆ పేజీలో చాట్ చేయవద్దు అని, సందేశాలు ఎవరు స్పందించవద్దు అంటూ చేతులెత్తి దండం పెడుతూ ఎమోజీతో కూడినటువంటి హార్ట్ సింబల్ని షేర్ చేశారు శృతి. కాగా ఆమె ఎక్స్ అకౌంట్ హ్యాక్ గురి కావడానికి ఇది రెండోసారి. రెండు వేల పదిహేడులో ఆమెను ఆమె ఖాతా హ్యాక్ గురైంది. ఆ సంగతి ఇలా ఉంచితే Shruti Haasan ప్రస్తుతం కూలీ, జననాయకన్, ట్రైన్ వంటి చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు.
ఈ యొక్క సోషల్ మీడియా హ్యాకింగ్ అనేది ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. వరుస పెట్టి అందరి అకౌంట్ కూడా హ్యాక్ అవటం జరుగుతూ ఉంది. ఈ మధ్య రీసెంట్గా మాకు సంబంధించిన ఒక ఛానల్ కూడా, టాలీవుడ్ తెలుగు అనేటువంటి ఛానల్ కూడా హ్యాక్ గురైంది. హ్యాక్ అవటమా లేకపోతే అది తెలిసిన వాళ్ళు చేసిన పని తెలియదు. దాని మీద ఆల్రెడీ లీగల్గా జరిగే అయితే జరుగుతూనే ఉన్నాయి. సో ఈ క్రమంలో రీసెంట్గా పదిహేడో తారీఖు చాలా పెద్ద మొత్తంలో ఖాతా ఈ ఖాతాలు ముఖ్యంగా ఈ యూట్యూబ్ సంబంధించిన కానీ ఎక్స్ సంబంధించిన ఖాతాలు హ్యాక్ అయ్యాయి అనేది ఒక న్యూస్ కూడా వచ్చింది మనకి. ఈ క్రమంలోనే మన Shruti Haasan సంబంధించిన ఎక్స్ అకౌంట్ కూడా హ్యాక్ అయిందనే విషయాన్ని తను తెలియజేస్తూ దాంట్లో బిట్ కాయిన్ ఆ సంబంధించిన యాడ్స్ ఏవో వస్తున్నాయంట, వాటికి ఎవరు స్పందించద్దు అంటూ తను అఫీషియల్గా తను చెప్పింది. ఇది ఈ వార్త. ఇది ఆల్రెడీ కన్నప్ప గురించి మనం చేసాం. ఇక్కడ Trisha సంబంధించి చూద్దాం. ప్రేమ తికమక పెడుతోంది. ఫలానా హీరో ఫలానా హీరోయిన్ ప్రేమలో ఉన్నారనో, పెళ్లి పీటలు ఎక్కడ ఉన్నారనో, ఇలా సెలబ్రిటీల గురించి ఎప్పటికప్పుడు ఎప్పుడు ఏవో వార్తలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. వాటిని కొన్ని సందర్భాల్లో ఖండిస్తుంటాం. సదరు సెలబ్రిటీలు హీరోయిన్ Trisha విషయంలోనూ ప్రేమ పెళ్లి అనే వార్తలు గత కొన్నాళ్లుగా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమిళ హీరో vijay trisha relation ఉన్నారనే వార్త కోలీవుడ్లో హల్చల్ చేస్తున్నాయి. పైగా ఈ నెల ఇరవై రెండున విజయ్ బర్త్డే. ఈ సందర్భంగా హ్యాపీ బర్త్డే బెస్ట్ విషెస్ అంటూ హగ్ హగ్ సింబల్ జత చేసిన విజయ్తో కలిసి ఉన్న ఒక ఫోటోను షేర్ చేశారు Trisha. ఆమె పెంపుడు కుక్క పిల్లని విజయ్ ఎత్తుకుని ముద్దు చేస్తుండగా మురిసిపోతూ చిరునవ్వులు చిందిస్తూ కనిపించారు Trisha. ఆ ఫోటోని Trisha తల్లి ఉమాకృష్ణన్ షేర్ చేసింది. హార్ట్ ఎమోజీని జోడించడంతో నెటిజన్స్ ఊహలకు రెక్కలొచ్చాయి. అయితే ఈ వార్తలకు Trisha స్పందించి దాఖ దాఖలాలో కానీ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ షేర్ చేశారు. నువ్వు పూర్తిగా ప్రేమలో మునిగిపోయినప్పుడు అది కొందరిని తికమక పెడుతుంది అన్నది ఆమె పోస్ట్ సారాంశం. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ తికమక పోస్ట్ అర్థం ఏమిటి, Trisha ఎవరితో రిలేషన్లో ఉంది అంటూ చర్చలు మొదలయ్యాయి.
హీరోయిన్ Trisha మనకి బాగా పాపులర్ అయినటువంటి Trisha సంబంధించి ఈ యొక్క రిలేషన్స్ ఇవి మనకి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. తను కూడా ఎక్కువగా రిలేషన్స్ విషయంలో చాలా మందిని మార్చింది అనేది మనకి
సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కానీ వస్తున్నది. రాణాతో అన్నారు కొంతకాలం, షెమ్ సింబుతో అన్నారు, ధనుష్తో అన్నారు. ఇలా ఏ హీరోయిన్తో ఏ హీరో అయితే ఒక రెండు సినిమాలు చేయగానే ఆ హీరో తోటి తన రిలేషన్లో ఉంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ఆ ఫొటోస్, వీడియోస్ కూడా మనం చూస్తున్నాం. గతంలో మనం చూసాం, తను బాగా మద్యం మత్తులో గొడవ చేసిందని చెప్పేసి కూడా మనం విన్నాం, చూసాం, ఫొటోస్ కూడా చూసాం. సో ఈ క్రమంలో Trishaని పెద్దగా సీరియస్గా తీసుకోవడానికి లేదు, కానీ తన వల్ల ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఏమైనా ప్రాబ్లం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే విజయ్ ఇప్పుడు సీరియస్ పొలిటీషియన్గా మారే ప్రయత్నంలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడులో జరిగేటువంటి ఎలక్షన్లో తన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. దానికి కాను సినిమాలు పూర్తిగా మానేస్తున్నారని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈ క్రమంలో ఇలాంటి విషయాల వల్ల ఖచ్చితంగా అతనికి డ్యామేజ్ అవుతుంది. మనకి చెన్నైలో ఉన్నటువంటి రాజకీయాల స్టంట్స్ ఎలా ఉంటాయంటే ఇలాంటి వాటిని ఎక్కువగా క్యాష్ చేసుకుంటుంటాయి, రచ్చ చేస్తుంటారు ఎక్కువ. సినిమాల ప్రభావం అనేది రాజకీయాల మీద ఇండియా మొత్తం మీద కూడా చెన్నైలోనే అన్న మన తమిళనాడు రాష్ట్ర రాజకీయాల్లో సినిమాల ప్రభావం, cinema నటుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కళానిధి మారన్ తీసుకోండి, కరుణానిధి ఇప్పుడు ఏదైతే స్టాలిన్ వాళ్ళకి సంబంధించిన కూడా పెద్ద cinema యూనిట్ సన్ పిక్చర్స్ వాళ్ళదే. సో ఇలా సినిమాలకు రాజకీయాలకి అతి ఎక్కువ దగ్గర సంబంధం ఉన్నటువంటి స్టేట్ ఏదైనా ఉంది అంటే నెంబర్ వన్ ప్లేస్లో తమిళనాడు ఉంటుంది. అలాంటి తమిళనాడులో Trisha ఇలా ఇటువంటి వాటి వల్ల జనాలు ఏమనుకున్నారని తర్వాత సంగతి. ముందు వాళ్ళ మదర్ అది పోస్ట్ చేయటం, దానికి లవ్ సింబల్ పెట్టడం, దాని తర్వాత ప్రేమలో ఉన్నప్పుడు తికమక పెడుతుంది అనేటువంటి చెత్త స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా ఇంకా ఆ యొక్క పుకార్లకి ఊతమిచ్చినట్టుగా అవుతుంది. సో ఏది ఏమైనా కూడా ఇది కూడా ఒక రాజకీయ స్టంట్ ఏమో తెలియదు. Trishaని విజయ్కి ఎగనెస్ట్కున్న వాళ్ళు ఈ విధంగా కూడా వాడుకుంటున్నారా డీఫేమ్ చేయడానికి కూడా మనకు సందేహాలు కలుగుతున్నాయి. సో ఏది ఏమైనా విజయ్ ఇటువంటి వాటికి దూరంగా ఉండటం ద్వారా జనాల్లో నమ్మకాన్ని పెంచుకోని, లేకపోతే నమ్మకాన్ని కోల్పోయి రేపు రాబోయే ఎలక్షన్స్లో విజయ్కి గట్టి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. మనం చూసాం గతంలో కమల్ హాసన్ కానివ్వండి, విజయ్ కానివ్వండి, విజయకాంత్ లాంటి వాళ్ళు వీరందరూ కూడా cinema రంగంలో నుంచి రాజకీయాలకు వచ్చి డిజాస్టర్ ఫెయిల్ అయ్యి మరి తిరిగి సినిమాలు చేసుకునే పరిస్థితి ఉంది. సో ఇటువంటి పరిస్థితి విజయ్కి రాకూడదని కోరుకుందాం, ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని కూడా కోరుకుందాం.
శ్రీరామ్కు జ్యుడిషియల్ కస్టడీ. మాదక ద్రవ్యాల వినియోగం కేసులో అరెస్ట్ అయిన తమిళ నటుడు శ్రీకా శ్రీరామ్ శ్రీకాంత్ అసలు పేరు పై పోలీసులు నాలుగు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మాదక ద్రవ్యాల కేసులో అరెస్ట్ అయిన అన్నాడీఎంకే IT విభాగం ఇన్ఛార్జ్ ప్రసాద్, సేలంలోని మాదక ద్రవ్యాల వ్యాపారి ప్రదీప్ కుమార్ వాంగ్మూలం ప్రకారం శ్రీరామ్ను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. మాదక ద్రవ్యాల నిరోధక విభాగం పోలీసుల విచారణలో తొలుత శ్రీరామ్ తానెలా డ్రగ్స్ తన ఎలాంటి డ్రగ్స్ కొనలేదని, మాదక ద్రవ్యాలు ముఠాతో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. అయితే మాదక ద్రవ్యాల వ్యాపారి జీపే ద్వారా నగదు బదిలీ సంబంధించి ఆధారాలను పోలీసులు చూపించడంతో కంగు తిన్న తిన్నట్లు సమాచారం. సోమవారం రాత్రి శ్రీరామ్ను ఎం ఎగ్మనూరు పద్నాలుగవ జ్యుడిషియల్ కోర్టులో హాజరుపరచగా జూలై ఏడు వరకు పోలీసు కస్టడీకి పంపుతూ మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్ దయాళన్ ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇది
శ్రీరామ్కు సంబంధించి. సో నిన్న మనం చూసాం, ఈయన ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. డెబ్బై రెండు వేల రూపాయలు ఈయన అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయినట్టుగా మనం చూసాం. ఈ క్రమంలో నిన్న నిన్న మళ్ళీ జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళడం జరిగిందని చెప్పేసి ఈ యొక్క వార్త, దానికి ఎక్స్టెన్షన్ వార్తలాగా అనుకోవచ్చు. మాదక ద్రవ్యాలు కలిస్తే ఫస్ట్ నాకు సంబంధం లేదని చెప్పడం, తర్వాత యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూపించినటువంటి పోలీసులు చూపించేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఒప్పుకున్నాడు. ఆల్రెడీ ఆయన బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. బ్లడ్ శాంపిల్స్ కూడా అతను తీసుకున్నట్టుగా కూడా రుజువైంది.